తాళ్లరేవు మండలం కోరంగి గ్రామపంచాయతీ పరిధిలోని కోరింగ కాలేజ్ ఆఫ్ ఫార్మసీ కళాశాలలో ప్రపంచ ఫార్మసిస్టుల దినోత్సవం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డాక్టర్ సిహెచ్ అశోక్ కుమార్ హాజరై విద్యార్థులకు నేటితరం వైద్య విధానంపై అవగాహన కల్పించారు. అనంతరం ఉత్తమ విద్యార్థులకు ప్రశంసా పత్రాలు అందజేశారు. ముఖ్య అతిథిగా హాజరైన డాక్టర్ అశోక్ కుమార్ను కళాశాల యాజమాన్యం ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో కళాశాల director Chitturi Kalikimurthy, Rali Satyanarayana, principal Suvarnajyothi, vice principal K Govindarao, administrative officer K Mala, ఇతర సిబ్బంది పాల్గొన్నారు.
అది ఫార్మాడియా లేకపోతే డిఫార్మసియా లేకపోతే బీఫార్మసీ అని కాదు, ఎవరన్నా ఏ రంగంలో అన్నా రాణించాలి. ఇప్పుడు మన కలికిమూర్తి సార్ అన్నట్టు సోషల్ యాక్టివిటీస్ ఉండాలి ప్రతి మనిషిలోనూ. అది కరోనా వచ్చిన తర్వాత తెలిసింది, డబ్బు కన్నా మనిషి విలువ బాగా తెలిసింది. అంటే అవి రావాలని కోరుకోవట్లేదు, కానీ ఇంకా వైరస్లో ఈ మనం చూస్తాం ఎదరెదర చాలా వైరస్లో కనపడుతున్నాయి. దాని దాన్ని ఎదుర్కొనే మరి ఆత్మస్థైర్యం మీలో ఉండాలి, డాక్టర్స్లో ఉండాలి. తప్పకుండా ఎదుర్కొంటారు. మీరు డాక్టర్స్ కన్నా తక్కువ కాదు, మీకన్నా వాళ్ళు ఎక్కువ కాదు. మీరు కూడా ఎలా ఫార్మాటీ అంటే డిఫార్మీ అంటే తక్కువేం కాదు. ఫారిన్ కంట్రీస్లో మంచి మంచి వాల్యూస్ ఉన్నాయి మీకు కూడా. ముందు మన
Both branch, uh, the, as everybody told before, both branches uh, have a common agenda, that is the patient. So care for the patient. The uh, people who choose, who chose uh, pharmacy or maybe M L T or a- any any medical background, or for the sake any B I P C group, are more empathetic and they want to do good for the society. Uh, so it's not more about the money, it's uh, about the patient care. So we are all on the same uh, same platform. And uh, no, uh, it, it, it might be in the past, uh, the doctors are frontliners and pharmacists are the si- uh, sideliners, and it is nowhere, uh, it is not true nowadays. So even pharmacists will get their own recognition. You have to work for it and you will get it. So I have seen uh, uh, near about equal pay in Australia, where you can get near about two lakh Australian dollars per month. So there are lot of lot lots and lots of opportunities. So work for it, and then you will earn it, and then uh, it will be it will be good if you if you work for it. And I can see the crowd is uh, uh, crowd is so disciplined and so passionate about pharmacy, taking oath. And I congratulate uh, the faculty, whole faculty, uh, by uh, teaching you the discipline, which is the essence of uh, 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 life.
Govind గారు, స్టాఫ్కి, విలేకరులకి, స్టూడెంట్స్కి అందరికీ ధన్యవాదాలు. ఈరోజు ఫార్మసీ డేకి ముందుగా మీకు అందరికీ ఫార్మసీ డేకి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే మీరు ఫార్మసిస్ట్గా వచ్చి రోల్ ఎలా ఉంటుందంటే, సార్ చెప్పారు, జనరల్గా మెడికల్ షాప్లోకే మనం పరిమితం కింద ఉండే వాళ్ళం. అంటే మందులు తయారు చేసి మెడికల్ షాప్ కన్నా దృష్టిలో డిప్లొమా చేసేవాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. అలాగే బీఫామ్ కూడా ఉంటారు, ఇండస్ట్రీలకు తయారు చేసే విధానంలో ఉంటారు. కానీ ఓపికగా ఉండి వాళ్ళకి డాక్టర్లు రాసిన, అంటే మన పరిస్థితికి డాక్టర్లు రాసిన మందులకి ఇచ్చి చెప్పే ఓపిక అనేది ప్రేమతో చెప్పాలని చెప్పేసి గోవింద్ సార్ చెప్పారు. అలాగే మీరందరూ కూడా ఎదరికి వెళ్ళాలని చెప్పేసి ఆశిస్తున్నాను. క్లినిక్ పెట్టాం కాబట్టి దాన్ని ఇంప్రూవ్ చేయాలి అంటే ఆ తత్వం నాకు తెలుసు, ఎవరైనా వెళ్తే తనకు తెలుస్తుంది. అంటే జనరల్గా సేవ చేసే గుణం తనకు ఉంది, ప్రేమించే గుణం తనకు ఉంది. తన డాక్టర్ అయితే బాగుంటుందన్న ఉద్దేశంతో నేను ఫస్ట్ నుంచి చదివించి తను కష్టపడి చదువుకుని ఎదరకు వచ్చాడు. కాబట్టి ఇవాళ మీ అందరి దగ్గర మన్ననలు పొందుతూ ఎదర యానంలో ఒక డాక్టర్ అనేది.